శ్రీవారి తల్లి శ్రీ వకుళమాత అమ్మవారికి బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి అమ్మవారి దర్శన ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఏడు శ్రావణ మాసంలో శనివారం నాడు అమ్మవారికి పట్టు వస్త్రాలు, పండ్లు, పసుపు, కుంకుమ, గాజులు సమర్పించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. గత రెండు సంవత్సరాలుగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. శ్రావణ మాసంలో శ్రీవారికి భక్తితో ఏ కార్యక్రమం నిర్వహించినా అందుకు తగిన ఫలాన్ని శ్రీవారు ప్రతా అందుకు తగిన ఫలాన్ని శ్రీవారు ప్రసాదిస్తారని ఏకవీర ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రతాప్ స్వామీజీ తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, ఏకవీర ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రతాప్ స్వామీజీ, నరేష్ నాయుడు, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కొండే చెంగారెడ్డి, వాసు, మురళి, ఫణిభూషణ్ రెడ్డి, కళ్యాణి, వసంత, జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తల్లి గారైన వకుళమాత అమ్మవారికి సారె సమర్పించడం జరిగింది. ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవం మనకి ఎవరంటే తల్లే. అలాంటి తల్లిని స్మరించుకొని Tirupati ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని సారె సమర్పించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తల్లిని మర్చిపోకుండా అందరూ బాగా చూసుకోవాలి. అదే మనకి దైవంతో సమానం.
నమో వెంకటేశాయ. శ్రావణ మాసం మనకు చాలా పవిత్రమైన మాసం. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఏడు వకుళమాత తల్లి గుడి కట్టినప్పటి నుంచి శ్రావణ మాసంలో ఇక్కడికి వచ్చి అమ్మవారికి సార సమర్పించి పట్టు వస్త్రాలు సమర్పించడం మాకు ఆనవాయితీ. దానిలో భాగంగానే ఈ రోజు భక్తులు అందరూ వచ్చి మేము మేళతాళాలతో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించాము. వకుళమాత అమ్మవారిని దర్శించుకుంటే అన్ని శుభాలు జరుగుతాయి. మన కలియుగ వెంకటేశ్వర స్వామి తల్లిగారు వకుళమాత. వకుళమాతని మనం దర్శించుకుని ఆమె ఆశీస్సులు పొందితే అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ప్రతి ఒక్కరూ ఉంటారు. అమ్మవారి ఆశీస్సులు మనకందరికీ కలగాలని మరొకసారి స్వామివారిని ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశ్వర.